Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి మార్చి ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఫ్రెండ్స్, ముందుగా మనకి వాయిస్ అయితే క్లారిటీ వస్తుందో లేదని కూడా చూద్దాం. దాని తర్వాత మనం లైవ్ అయితే కంటిన్యూ చేద్దాం. క్లారిటీ వస్తుందా లేదా? ఓకే, వాయిస్ అయితే వస్తుంది. సో ఇక మనం ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్టయితే, ఓకే, కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ హెల్త్ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ సంవత్సరం ఈద్ సెలవులు ఏవైతే ఉంటాయో, అంటే రంజాన్ పండుగ సెలవులు ఏవైతే ఉంటాయో, ఈ సెలవు దినాలకు సంబంధించినటువంటి హాలిడేస్, ఈ హాలిడేస్ మొత్తం ఏవైతే ఉన్నాయో అవి మూడు రోజులు కావచ్చు, లేదంటే వారం రోజులు కావచ్చు. ఈ పండుగ వచ్చేదాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది కదా. సో ఈ సెలవు దినాల్లో కూడా కువైట్లో సుమారుగా నలభై ఏడు క్లినిక్స్ అనేటువంటిది ఓపెన్లో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అందులోనూ కొన్ని క్లినిక్స్ వచ్చి తెల్లవారితో ఏడు గంటల నుంచి అర్ధరాత్రి వరకు ఉంటే, కొన్ని ఉదయం ఎనిమిది గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు, అలాగే కొన్ని క్లినిక్స్ వచ్చి ట్వంటీ ఫోర్ అవర్స్ కంటిన్యూగా ఓపెన్లో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో మొత్తం ఏంటంటే ఒక నలభై ఏడు క్లినిక్స్ అయితే కనుక అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. నెక్స్ట్ కువైట్కి సంబంధించినటువంటి ఇస్లామిక్ మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ సంవత్సరం రంజాన్ మాసపు యొక్క ఈద్ అంటే ఈద్ ఇఫ్తార్కి సంబంధించినటువంటి సెలవులు ఏవైతే ఉన్నాయో అవి ఎప్పుడు ఉండొచ్చు, ఏమిటి అనే దాని గురించి ఒక నోటిఫికేషన్ అతనికి ఇవ్వడం జరిగింది. సో అది రెండు రకాలుగా చెప్పారు. సో మనకి జనరల్గా మీకు అందరికీ తెలిసిన విషయం అది, మనకి ఎప్పుడైతే నెలవంక కనిపిస్తుందో దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. సో మనకి నెలవంక కనుక ఇరవై తొమ్మిదో తారీఖున కనిపించినట్లయితే ముప్పై, ముప్పై ఒకటి, ఒకటో తారీఖున సెలవు ఉంటుంది, రెండో తారీఖున తిరిగి ఆఫీసులో అయితే ఓపెన్ అవుతాయి. అదే ముప్పై తారీఖున కనుక కనిపించినట్లయితే ముప్పై ఒకటి, ఒకటి, రెండు, మూడు, ముప్పై అంటే ఇంకా కంటిన్యూగా వరుసగా సెలవులు అయితే వచ్చేస్తాయి వాళ్ళకి. ఎందుకంటే మధ్యలో గురువారం ఒక్కరోజే వర్కింగ్ డే ఉంటుంది, కాకపోతే శుక్రవారం సెలవు, దానికి ముందు రోజు సెలవు కాబట్టి కంటిన్యూగా హాలిడేస్ అయితే ఉంటే తిరిగి మళ్ళీ మనకి ఆరో తారీఖున అయితే తిరిగి రీఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇది జనరల్గా వాళ్ళు చెప్పినటువంటి హాలిడేస్. అయితే బ్యాంకులకి మాత్రం దీనికి డిఫరెంట్గా ఉంటుంది. బ్యాంకులకి ఎలాగ ఉంటాయంటే ఇరవై తొమ్మిదో తారీఖున నెలవంక కనిపించినట్లయితే ముప్పయో తారీఖున ముప్పై, ముప్పై ఒకటి, ఒకటి సెలవు ఉంటుంది, రెండో తారీఖున బ్యాంకులు తిరిగి ఓపెన్ అవుతాయి. ఒకవేళ ముప్పై ఒకటి కనుక పండగ స్టార్ట్ అయింది అనుకోండి, ముప్పై ఒకటి, ఒకటి, రెండు సెలవులు, మూడో తారీఖున తిరిగి బ్యాంకులు ఏదైనా ఓపెన్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు.
సో మామూలుగా హాలిడేస్ అయితే కనుక వేరేలాగా ఉంటాయి, అదే బ్యాంకులకి అయితే మాత్రం ఈ విధంగా ఉంటాయి అన్నమాట. ఏదైనా ఎలా తీసుకున్నా సరే మూడు రోజులు మాత్రమే వాళ్ళకి హాలిడే, నాలుగో నాలుగో రోజు వచ్చి తిరిగి మళ్ళీ ఓపెన్ అవుతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో దీన్ని బట్టి మనకు అర్థమవుతుందంటే ఈ రంజాన్ పండక్కి సెలవులు మాత్రం ఈ రెండిట్లో ఏదో ఒకటి ఉంటుంది. అయితే ముప్పై లేదంటే ముప్పై ఒకటి నుంచి స్టార్ట్ అవుతాయి. సో ముప్పై నుంచి స్టార్ట్ అయితే రెండో తారీఖున ఓపెన్ అయిపోతాయి ఆఫీసులన్నీ గవర్నమెంట్కి సంబంధించినవి. ఒకవేళ ముప్పై ఒకటి నుంచి కనుక స్టార్ట్ అయినట్లయితే మాత్రం ఇంకా మనకి నెక్స్ట్ మళ్ళీ తిరిగి ఆఫీసులో ఓపెన్ అయితే కనుక ఆరో తారీఖు నెక్స్ట్ సండే రోజున మాత్రమే ఓపెన్ అవుతాయి. సో దీనివల్ల ఏంటంటే ఎవరైనా సరే గవర్నమెంట్కి సంబంధించినటువంటి పనులు ఏదైనా ఉంటే ఇవాళ రేపట్లోనే వాళ్ళు జరుపుకుంటే మేలు, ఎందుకంటే దాని తర్వాత ఎలాగో కుదరదు కాబట్టి. కువైట్లో ప్రస్తుతానికి రంజాన్ పండగ ఎప్పుడు అనేటువంటి దాని గురించి మనం చెప్పుకుంటూ ఉన్నాం. అయితే కువైట్కి సంబంధించినటువంటి ఇస్లామిక్ వ్యవహారాల మంత్రిత్వ శాఖ వాళ్ళు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈద్ ప్రార్థనలు అనే వాటికి సంబంధించిన సమయాన్ని కనుక ప్రకటించారు. మనకి ఈ ఈద్ పండుగ అనేటువంటిది ముప్పై రావచ్చు, లేదంటే ముప్పై ఒకటి రావచ్చు. సో ఎప్పుడు వచ్చినా సరే, అంటే నెలవంక వచ్చేటువంటి ఆధార దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది కదా. ఎప్పుడు వచ్చినా సరే ప్రార్థనలు అనేటువంటిది ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఉంటుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్ వ్యాప్తంగా సుమారుగా ఒక యాభై ఏడు ప్రత్యేక ప్రార్థనా కేంద్రాలను ఏర్పాటు చేసినట్టు తెలియజేస్తున్నారు. ఈ ప్రత్యేకమైన ప్రార్థనా కేంద్రాల్లో ప్రార్థనలు నిర్వహించడం జరుగుతుంది. అయితే ముప్పై లేదంటే ముప్పై ఒకటి, ఎందుకంటే ఈ నెలవంకను బట్టి ఆధారపడి ఉంటుంది అది. సో పర్టికులర్గా పలానా రోజే అని చెప్పేసి ఇప్పటికీ క్లారిటీ లేదు. సో మనకు కనిపించేటువంటి నెలవంకను బట్టి అది ఆధారపడి ఉంటుంది. కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వల్ల తెలియజేస్తున్న సమాచారం మేరకు కువైట్లో ప్రస్తుతానికి ప్రవాసీలు ఎవరైతే ఉద్యోగస్తులుగా ఉన్నారో గవర్నమెంట్ సంస్థల్లో, అలాంటి వారికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ అనేటువంటిది మార్చి నెలతోటి అంటే ఈ నెలతోటి ముగియనున్నట్లు వాళ్ళు తెలియజేస్తున్నారు. సో ఇకపైన వాళ్ళకి రెన్యువల్ అనేటువంటిది ఉండదు, వాళ్ళకి యొక్క కాంట్రాక్ట్ అనేటువంటిది. సో కువైటైజేషన్లో భాగంగా కువైట్ గవర్నమెంట్ ఈ నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. సో కువైటైజేషన్లో భాగం అంటే ఏంటి? కువైటైజేషన్లో భాగం అంటే కువైట్లో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఏవైతే ఉంటాయో వాటన్నిటిలోనూ వందకి వంద శాతం కువైట్కి సంబంధించిన పౌరులే ఉద్యోగస్తులుగా ఉండాలి. ఇది కువైట్ గవర్నమెంట్ తీసుకుంటున్న నిర్ణయం. అందులో భాగంగానే చాలా రోజుల నుంచి ప్రభుత్వ రంగ సంస్థలో పనిచేస్తున్న ప్రవాసీలందరినీ ఉద్యోగాల నుంచి తొలగించి ఆ ప్లేస్లో కువైట్కి సంబంధించిన పౌరులతోటి భర్తీ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు చాలా తక్కువ శాతం మంది ఏదైనా ప్రవాసీలు ఉన్నారు. సో వారికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ కూడా ఈ నెలాఖరుతోటి ముగియనుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇకపైన ఇప్పుడు ఉన్నటువంటి కాంట్రాక్ట్ లాస్ట్, ఇకపైన వాళ్ళ కాంట్రాక్ట్ అనేటువంటిది రెన్యూవల్ అయితే కనుక అవ్వదు అని చెప్పేసి కువైట్కి సంబంధించినటువంటి సివిల్ సర్వీస్ కమిషన్ వాళ్ళు అయితే కనుక తెలియజేస్తున్నారు. సో ఇకపైన కువైట్లో గవర్నమెంట్ జాబుల్లో మన ప్రవాసులు అయితే కనుక ఉండరు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి.
కువైట్లో అక్రమంగా మాదకద్రవ్యాలు కలిగి ఉన్నటువంటి ఒక ఇద్దరు వ్యక్తులని కనుక భద్రతా అధికారులు అదుపులో తీసుకున్నారు. సో వాళ్ళు వచ్చి మాదకద్రవ్యాలు కలిగి ఉన్నారు. ఒకరు వచ్చి అరవై ఐదు సంవత్సరాల వయసు, ఇంకొకరు వచ్చి నలభై తొమ్మిది నలభై ఎనిమిది సంవత్సరాల వయసు. వీళ్ళిద్దరు కూడా వెహికల్లో వెళ్తూ ఉన్నారు, వేరే వేరే సపరేట్ సపరేట్ వెహికల్స్. రెండు ఘటనల్లో వీళ్ళని అదుపులో తీసుకోవడం జరిగింది. సో వాళ్ళపైన అనుమానం కలిగి వెహికల్ని ఆపి స్వాధీనించ తనిఖీ చేయంగా అందులో వీళ్ళకి మాదకద్రవ్యాలు ఇలాంటివి అయితే దొరికాయి. దాంతో ఆ ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి సంబంధిత విభాగాలకి అయితే రెఫర్ చేశారు. ఇదిలా ఉండగా కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఆఫ్రికా దేశాల నుంచి కువైట్కి వస్తున్నటువంటి కొంతమంది వ్యక్తుల దగ్గర నుంచి మాదకద్రవ్యాలని స్వాధీనం చేసుకున్నారు. సో వారిని కూడా చట్ట వారిపైన కూడా చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకు రెఫర్ చేశారు. సో ఈ మధ్యకాలంలో కువైట్లోకి ఈ విధంగా అక్రమంగా మాదకద్రవ్యాలు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్న వారి సంఖ్య అయితే ఎక్కువ అవుతుంది. కానీ ఎప్పటికప్పుడు వారిని అయితే నివారిస్తూనే ఉన్నారు. ఇదిలో ఉండగా కువైట్లో ఈ మధ్యనే రీసెంట్గా వర్షం అయితే పడింది, ఆ విషయం మనందరికీ తెలుసు. అయితే ఈ వర్షం పడ్డటువంటి సమయంలో కువైట్లో కుర్రవాళ్ళ గురించి మీకు తెలిసిందే కదా. నేను దానికి సంబంధించిన వీడియో అయితే కనుక ప్లే చేస్తాను. అయితే వాయిస్ అయితే కనుక నేను మ్యూట్ చేయడం జరుగుతుంది. కుర్రవాళ్ళ సంగతి తెలిసిందే కదా. ఈ వర్షం పడ్డప్పుడు ఈ వెహికల్ తోటి విన్యాసాలు చేస్తూ ఉంటారు, అంటే డ్రిప్పింగ్స్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో అది ఎంతో ప్రమాదకరమైనటువంటి డ్రిప్పింగ్స్ చేస్తూ ఉంటారు. సో దానివల్ల ఏమవుతుందంటే వారి ప్రాణాలతో పాటుగా ఇతరుల ప్రాణాలకు కూడా ముప్పు అనేటువంటిది కలుగుతుంది. సో ఆ విధంగా వీళ్ళు వారి యొక్క వెహికల్స్ తోటి మీరు డిస్ప్లేలో కనిపిస్తుంది విన్యాసాలు చేస్తున్నారు రోడ్డు పైన. సో అలాంటి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కొన్ని సోషల్ మీడియాలో వైరల్ అవడంతో కువైట్కి సంబంధించిన అంతర్గత వ్యవహారాల మంత్రిత్వ శాఖ యొక్క మంత్రి ఎవరైతే ఉన్నారో ఆయన యొక్క ఆదేశాల మేరకు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఆ వెహికల్ యొక్క ఓనర్స్ ఎవరైతే ఉంటారో వారిని అదుపులో తీసుకున్నారు. అలాగే ఆ వెహికల్స్ని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. సో అది ఎంతైనా సరే డేంజరే కదా, ఎందుకంటే వాళ్ళకి అది సరదాగా ఉండొచ్చు, కానీ దాని కారణంగా మిగతా వాళ్ళ ప్రాణాలకు కూడా ప్రమాదం ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళు ఒక్కరూ ఏమారితే ఏంటి పరిస్థితి? కాబట్టి గవర్నమెంట్ అయితే ఆ నిర్ణయం తీసుకొని వారిని అదుపులోకి అయితే తీసుకున్నది. ప్రస్తుతానికి మీరు చూస్తున్నారు కదా డిస్ప్లేలో వెహికల్స్ చూడండి, ఎంత రెక్లెస్గా వాళ్ళు వెహికల్స్ని అయితే డ్రైవ్ చేస్తున్నారు. అది ఎంత డేంజర్ అంటే వాళ్ళకే కాదు, అవతల వాళ్ళకి డేంజరే. చూడండి ఎలా డ్రిప్పింగ్స్ చేస్తున్నారు వెహికల్స్. సో ఇవన్నీ కూడా మొన్న లైట్గా పడ్డటువంటి వర్షం ఏదైతుందో ఈ వర్షంలో జనరల్గా ఈ కువైట్లో సర్వసాధారణం, ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడు ఇలాంటి పనులు అయితే చేస్తూనే ఉంటారు వాళ్ళు. మరి అది అందుకే గవర్నమెంట్ అయితే ఆ నిర్ణయం తీసుకుంది. నెక్స్ట్ జనరల్గా మీకు అందరికీ నేను ఒక చిన్న సలహా అయితే ఇవ్వదలుచుకుంటున్నానండి. అదేంటంటే మనకి అందరికీ తెలుసు, మనకు కూరగాయలు కట్ చేయడానికి కానీ, లేదంటే చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ కట్ చేయడానికి మనం ఒక ప్లాస్టిక్ బోర్డు అయితే కనుక యూస్ చేస్తూ ఉంటాం. మీకు డిస్ప్లే నేను దానికి సంబంధించిన ఫోటో అయితే కనుక చూపించాను. సో ఈ ప్లాస్టిక్ బోర్డు అనేటువంటిది చాలామంది యూజ్ చేస్తుంటాం కదా. అయితే బాగుంది కట్ చేసుకోవడానికి కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ అని చెప్పేసి అనుకుంటుంటాం. కానీ దానివల్ల చాలా ప్రమాదాలు అయితే ఉంటాయి ఆరోగ్యపరంగా అని చెప్పేసి తెలియజేస్తున్నారు.
సో ఆరోగ్యం చాలా వరకు దెబ్బతింటుంది వాటి కారణంగా. సో ఏమవుతుందంటే మనం ఏదైతే కూరగాయలు కానీ ఆకుకూరలు కానీ లేదంటే ఏదైనా చికెన్ కానీ మటన్ కానీ చేపలు కానీ దానిపైన కట్ చేసినప్పుడు దానిపైన కొన్ని బ్యాక్టీరియాలు అలాగే సూక్ష్మ సూక్ష్మజీవులు ఏదైనా దాంట్లో ఉండిపోతాయి. మనం ఎంత క్లీన్ చేసినా సరే ఉంటాయి. సో అవి మళ్ళీ మళ్ళీ మనం నెక్స్ట్ దానిపైన ఏదైనా కట్ చేసినప్పుడు అవి అందులోంచి ఇందులోకి రావడానికి అవకాశాలు అయితే ఉంటాయి. సో అలాంటప్పుడు అవి మన బాడీలోకి చేరి మన బాడీకి హాని కలిగించడానికి అయితే అవకాశాలు ఉంటాయి. ఇవి ఒక పక్కన ఉంటే ఇంకొక వైపు ఏంటంటే అదంతా కూడా ప్లాస్టిక్ తోటి తయారైనటువంటి మెటీరియల్ అది. సో ప్లాస్టిక్ తోటి తయారైనటువంటి మెటీరియల్ మనం యూజ్ చేయడం కారణంగా ఏమవుతుందంటే మీకు తెలిసిందే, ఇంకా ప్లాస్టిక్ గురించి మనం చెప్పాల్సిన అవసరం లేదు. మనం క్రమంగా జబ్బుల బారిన పడడానికి అయితే అవకాశం ఉంటుంది. అయితే దీనికన్నా బెస్ట్ ఏమిటి అనేసి అంటే ప్లాస్టిక్ కన్నా బెస్ట్ కొద్దిగా మెటల్ కానీ లేదంటే చెక్కతో తయారు చేసినటువంటివి. అయితే అవి కూడా కొద్దిగా ప్రాబ్లమే, కాకపోతే దీనితో పోల్చుకుంటే కొద్దిగా బెటర్. ఎప్పటికప్పుడు తప్పనిసరిగా వాటినైనా సరే మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ప్లాస్టిక్ వల్ల వచ్చేటువంటి ముప్పు అయితే తప్పు తప్పుతుంది, కానీ మనం వాటిని ఎప్పటికప్పుడు శుభ్రపరచకపోతే మాత్రం ఈ బ్యాక్టీరియా అలాగే ఈ ఏవైతే ఉంటాయి సూక్ష్మజీవులు ఏవైతే ఉంటాయి వీటి వల్ల వచ్చేటువంటి ప్రమాదం అయితే కనుక తప్పదు మనకి. కాబట్టి వాటిని కూడా సరే మనం ఎప్పటికప్పుడు క్లీనింగ్ అయితే చేసుకుంటూ ఉండాలి. చాలామంది ఏం చేస్తుంటారంటే టకటకటకని కట్ చేసేసి వెంటనే ఊరికడ తుడిచేసి అక్కడ పెట్టేస్తూ ఉంటారు. సో అలా చేయకండి, చాలా శుభ్రంగా క్లీన్ చేసుకోండి. శుభ్రం చేయమన్నారు కదా అని చెప్పేసి మళ్ళీ డిటర్జెంట్లు అన్నీ వేసేసి క్లీన్ చేయకండి. వాటర్ తోటి నీట్గా క్లీన్ చేసుకొని తేమ లేకుండా ఆరబెట్టండి. సో అప్పుడు మాత్రం అది ఫ్రెష్గా ఉంటుంది. అది తేమతో పాటు అలాగ పెట్టారంటే ఆ బ్యా ఆ తేమకు మళ్ళీ బ్యాక్టీరియా అక్కడ ఫామ్ అవడానికి అతనికి అవకాశాలు ఉంటాయి. అలాగే డిటర్జెంట్లు ఎక్కువ వేస్తే అది కూడా మనకు మంచిది కాదు. హార్మోన్స్లో మళ్ళీ డిఫిషియన్సీ రావడానికి అయితే అవకాశం ఉంటుంది. డిటర్జెంట్లు అస్సలు మంచిది కాదు బాడీకి. సో చాలామంది డిటర్జెంట్లు ఈ డియోడ్రెంట్లు అయితే వాడుతూ ఉంటారు. సో రూమ్ స్ప్రేలు కానీ బాడీ స్ప్రేలు కానీ ఇవి ఎట్టి పరిస్థితుల్లోనూ మంచిది కాదు. ఆ సమయానికి ఆ క్షణానికి మనకి ఏదన్నా మంచి సువాసన కలిగించి బాగుండొచ్చేమో, కానీ భవిష్యత్తులో వాటి యొక్క ప్రభావం అయితే కనుక మనుషులపైన చాలా ఎక్కువగా ఉంటుంది. సో వారి యొక్క ఆరోగ్యం దెబ్బతీయడమే కాకుండా హార్మోన్స్ పైన ముఖ్యంగా ఇంపార్టెంట్గా అది ప్రభావం అయితే కనుక చూపిస్తుంది. కాబట్టి సువాసనను వెదజల్లేటువంటి డియోడ్రెంట్లు కానీ రూమ్ స్ప్రేలు కానీ సబ్బులు కానీ ఈ షాంపులు కానీ ఏవైనా కావచ్చు, ఎక్కువ స్మెల్ వస్తున్నాయంటే తప్పనిసరిగా వాటిని మనం అవాయిడ్ చేయాల్సినటువంటి పరిస్థితి. కానీ చాలామంది డియోడ్రెంట్లు లేకపోతే బయట రాలేరు. కానీ అది ఎప్పటికైనా సరే వారి యొక్క హార్మోన్స్ పైన అది ప్రభావం ఏదైనా చూపిస్తుంది. సో ఇది నేను చెప్తున్నటువంటి మాట కాదు, కొంతమంది నిపుణులు చెప్తున్నటువంటి సమాచారం ఇది. కాబట్టి మీరు ఈ ఏవైతే ఈ బోర్డుస్ ఉన్నాయో మనం కూరగాయలు కట్ చేసుకోవడానికి వాటిని యూజ్ చేస్తున్నప్పుడు మాత్రం కొద్దిగా జాగ్రత్తగా యూజ్ చేసుకోండి. అంటే సర్వసాధారణం అది అందరూ యూజ్ చేస్తుంటారు కదా, మరి ఇప్పుడు కొత్తగా ఏంటంటే అందులో ఉన్న ప్రాబ్లం అది. సో కాబట్టి కొద్దిగా ఆ విషయం గురించి మీరు తెలుసుకోగలరని చెప్పేసి నేను ఇతనికి ఆశిస్తున్నాను. నెక్స్ట్ టెస్లా. టెస్లా గురించి మీకు అందరికీ నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. అమెరికాలో ఆల్రెడీ ఉన్నటువంటి ఎలక్ట్రిక్ కార్స్ ఇవి ఆల్రెడీ దుబాయ్లో కూడా లాంచ్ చేయడం జరిగింది అది. సో దీన్ని త్వరలోనే సౌదీ అరేబియాలో కూడా అఫీషియల్గా లాంచ్ చేయబోతున్నారు రేపు నెల. అంటే మార్చ్ ఏప్రిల్ ఏప్రిల్ డేట్ వచ్చి ఏప్రిల్ పది ఏప్రిల్ పది రెండు వేల ఇరవై ఐదున అఫీషియల్గా దుబాయ్లో అయితే కనుక వీటిని లాంచ్ చేయబోతున్నారు. సో టెస్లా కార్లు అంటే మీకు అందరికీ తెలుసు, ఎలక్ట్రికల్ కార్లు. అందులోనూ ఇవి మనిషి డ్రైవ్ చేయాల్సిన అవసరం కూడా లేదు, జస్ట్ స్టీరింగ్ అన్నీ ఉంటాయి, కానీ అవి ఆటోమేటిక్గా జీపీఎస్ సహాయంతో అవి ఇతనికి వెళ్తూ ఉంటాయి. సో అలాంటివి లాంచ్ చేయబోతున్నారు త్వరలోనే ఈ ఎలాన్ మస్క్కి సంబంధించినటువంటి టెస్లా కార్లని సౌదీ అరేబియాలో. సో నెక్స్ట్ మంత్ నుంచి వస్తాయి అందుబాటులోకి. ఇదే సౌదీ అరేబియాలో ఒక దొంగతనానికి అయితే కనుక ప్రయత్నం చేశాడండి ఒక వ్యక్తి. సో దానికి సంబంధించినటువంటి వీడియోని అయితే కనుక మీకు నేను డిస్ప్లేలో ప్లే చేస్తున్నాను, ఒకసారి మీరు గమనించవచ్చు. సో అక్కడ ఏం జరిగిందంటే, ఒక వ్యక్తి ఈ సౌదీ అరేబియా రియాద్లో వెహికల్ తీసుకొచ్చి ఒక దగ్గర పార్క్ చేయడానికి ఆపాడు. అయితే అందులో అతను ఒకడే కాదు, ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఉన్నారు. అయితే అతను ఆ వెహికల్లో నుంచి ఫస్ట్ లేడీస్ దిగారు, వాళ్ళు ముందుకు వెళ్ళారు. దాని తర్వాత అతను వెహికల్లో నుండి కిందకి జస్ట్ దిగాడు. అయితే ఈలోపే ఒక వెహికల్ బ్యాక్ సైడ్ నుండి వచ్చి పక్కన ఆగింది, రోడ్డు పైన ఆపాడు అతను, పార్కింగ్ ప్లేస్లో కూడా కాదు. ఈలోపు ఈ వ్యక్తి ఎవరైతే డ్రైవ్ చేసుకుంటూ వచ్చారో అతను దిగాడు. దిగేటప్పటికే ఆ బ్యాక్ సైడ్ వచ్చిన వెహికల్లో అంటే ఒక వ్యక్తి ముసుగు ధరించి తుపాకీ చేత పట్టుకొని అక్కడికి వచ్చి బెదిరించాడు అనమాట. ఎందుకు? ఆ వెహికల్ని దొంగతనం చేయడానికి. అయితే ఆ సౌదీకి సంబంధించిన వ్యక్తి ఏం చేశాడంటే మళ్ళీ లోపలికి అతనికి వెళ్ళిపోయాడు, డోర్ లాక్ చేసుకున్నాడు. నువ్వు దిగు దిగు అని చెప్పేసి అతను బెదిరించాడు. అయినా సరే అతను దిగలేదు. దాని తర్వాత ఇంకేమీ చేసేదేం లేక ఎట్టకేలకి కిందకి అతనికి దిగాడు. సో అది మనం కొద్దిగా ఫార్వర్డ్ చేసి చూద్దాం. సో అటువైపు కూడా మనం చూసుకున్నట్లయితే ఇంకొక వ్యక్తి ఉన్నారు, అలాగే ఇంకా కొంతమంది ఉన్నారు లోపల. సో అటువైపు డోర్లో అంటే కిందకి దిగారు. సో ఇతను మాత్రం తుపాకీతోటి బెదిరిస్తూనే ఉన్నాడు. ఇతనికి తోడుగా ఇంకొక వ్యక్తి, చిన్నపిల్లలు రావడం జరిగింది, వాళ్ళు ఇతనికి వెనక్కి వెళ్ళిపోయారు. కానీ ఇతను బెదిరించిన తర్వాత ఏం చేశాడంటే వాళ్ళందరినీ ఒక సైడ్కి వెళ్ళమని చెప్పేసి ఇతను తుపాకీ చేత పట్టుకొని మళ్ళీ కారులో కూర్చోడానికి వెళ్ళాడు. ఎవరు? ఈ తుపాకీ పట్టుకొని ఉంటే వ్యక్తి. అయితే అక్కడికి వెళ్ళే సమయానికి జస్ట్ అలా డోర్ లోపలికి అలా ఎంటర్ అవుతున్నటువంటి సమయంలో అట్లా బ్యాక్ అలా తిరిగాడో లేదు, వెంటనే ఆ సౌదీకి సంబంధించిన వ్యక్తి ఏం చేసింటే బ్యాక్ నుంచి వెళ్ళి పట్టేసుకున్నాడు. పట్టేసుకుని గట్టిగా పట్టు పట్టేశాడు అంతే ఇంకా. సో ఈలోపు మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ చుట్టుపక్కల వాళ్ళ బంధువులు ఇంకా మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళందరూ వచ్చి అతన్ని పట్టుకొని ఆ గన్ అనేటువంటిది లాకే తీసుకున్నారు. ఆ తుపాకీ అనేటువంటిది లాక్కొని అతన్ని, ఇంకా మీకు తెలిసిందే, ఇంకా ఇంకా దొరికితే దొంగ ఏంటి పరిస్థితి అనేది మీకు అందరికీ తెలుసు కదా. బాగా అతనికి మర్యాద ఇతనికి చేశారు. ఆ మర్యాద ఎలాంటిదో మీకు అందరికీ తెలుసు. దాని తర్వాత పోలీసులకి అతనికి అప్పచెప్పడం జరిగింది. సో ఆ విధంగా అతను అంత పెద్ద తుపాకీ చేత పట్టుకొని వచ్చి బెదిరించినా సరే ఆఖరికి సింపుల్గా దొరికిపోయాడు వాళ్ళకి. సో మరి అతనికి ఆ విధంగా రాసి ఉంది, మరి దొరికిపోవాలని చెప్పేసి ఆ విధంగా జరిగింది ఆఖరికి. సో ఇది రియాద్లో జరిగినటువంటి ఘటన. సో దానికి సంబంధించిన వీడియో అయితే నేను మీకు డిస్ప్లేలో ప్లే చేశాను. సో అది ఇంకా ప్లే అవుతుంది, మీరు చూడొచ్చు.
సో ఇవి ఫ్రెండ్స్ కొద్దిగా మనకి కొన్ని ముఖ్యమైనటువంటి అప్డేట్స్. అయితే మనం ఇప్పుడు ఒకసారి మనం కువైట్లో ఎక్స్చేంజ్ ధరలు ఎలా ఉన్నాయి, బంగారం ధరలు ఎలా ఉన్నాయి, ఇవి ఒకసారి మనం చూద్దాం. కువైట్కి సంబంధించినటువంటి మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్టయితే ప్రస్తుతానికి ఒక కువైట్ ధర వచ్చి మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై ఆరు రూపాయల యాభై ఒక్క పైసలుగా ఉందండి. సో ఎక్స్చేంజ్ ధర అయితే కొద్దిగా తగ్గిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్నటువంటి సూకల్ వతియాలో ఉన్న షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్నటువంటి ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ఇరవై ఏడున్నర ఆరు వందల నలభై ఏడు పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపాయల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర ముప్పై దినార్ల నూట నలభై తొమ్మిది పిలుసుగా ఉంది. సో బంగారం ధర మాత్రం ఏమాత్రం మార్పు అయితే లేదు, కానీ ఎక్స్చేంజ్ ధరలు మాత్రం తగ్గాయి. సో ఈ సమాచారాన్ని మనకి బంగారానికి సంబంధించిన సమాచారం అందించింది అయితే కనుక ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు. ఫ్రెండ్స్, అలాగే మనకి కువైట్ నుంచి చాలామంది మన సబ్స్క్రైబర్స్ ఏదైనా కార్గో ద్వారా వస్తువులు పంపించుకోవడానికి ఏదైనా కార్గో సంస్థకు సంబంధించిన నెంబర్ ఉంటే చెప్పండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఫ్రెండ్స్, మీకు నేను డిస్ప్లేలో కువైట్లో ఉన్న మన తెలుగు వారికి సంబంధించినటువంటి భారత్ కార్గో సర్వీస్ వాళ్ళకి సంబంధించిన నెంబర్ అయితే నాకు ఇస్తున్నాను. సో మీరు ఎవరైనా సరే కార్గో ద్వారా, అది ఎయిర్ కార్గో కావచ్చు లేదంటే సీ కార్గో కావచ్చు, దేని ద్వారా సరే మీరు వస్తువులు పంపించాలనుకుంటే మీకు నేను డిస్ప్లేలో ఏదైతే నెంబర్ ఇచ్చానో ఆ నెంబర్ కాంటాక్ట్ చేసి మీ వస్తువులు మీరు ఎయిర్ కార్గో లేదంటే సీ కార్గో ద్వారా మీరు పంపించుకోవడానికి అయితే ఇంకా ప్రయత్నం చేయొచ్చు. ఫ్రెండ్స్, కువైట్లో మన సబ్స్క్రైబర్ ఒకరు మనకి మెసేజ్ పెట్టడం జరిగింది. వాళ్ళు కొత్తగా ఒక షాప్ని అయితే కనుక ఓపెన్ చేశారండి. అది టైలరింగ్ ప్లస్ రెడీమేడ్కి సంబంధించిన షాపు. సో దానికి సంబంధించిన ఒక వీడియో ఉంది, ఆ వీడియోని ప్లే చేస్తాను, మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని చూడండి. అది మన తెలుగు వారికి సంబంధించిందే అది. సో మంచి కలెక్షన్స్ అయితే కనుక ఉన్నాయి అందులో. సో నేను ఒకసారి ఆ వీడియో ప్లే చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీడియో ఎక్కడ మిస్ అయ్యిందండి. ఇది కైతాన్లో ప్రారంభించారండి. కైతాన్లో మీకు అందరికీ తెలుసు కదా, కైతాన్లో మనకి లూలు బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్లో ఇది షాప్ అయితే కనుక ఉంది. ఓకే అండి, ప్రస్తుతానికి మనకి ఓకే దొరికింది వీడియో, నేను మీకు ప్లే చేస్తాను. సరే అండి, వీడియో దొరకట్లేదు. ఓకే, ఇది కైతాన్లో ఉన్నటువంటి లూలు హైపర్ మార్కెట్కి సంబంధించినటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో ఆ బిల్డింగ్లో దీన్ని ఓపెన్ చేసినారు. సో ఎవరైనా ఓకే వీడియో ఉండదు.
నమస్కారం అండి. ముందుగా మీ అందరికీ రంజాన్ పండుగ అలాగే ఉగాది పండుగ శుభాకాంక్షలు అండి. మేమైతే టైలరింగ్ అలాగే రెడీమేడ్ బట్టల షాప్ అయితే కొత్తగా ఓపెన్ చేశామండి. ఖైతాన్లో లూలు హైపర్ బిల్డింగ్లో first floor shop number seventeen అండి. నాసర్ స్పోర్ట్స్కి ఆపోజిట్లో ఉంటుంది షాప్ అయితే. మన దగ్గర అయితే డైలీ వేర్ బట్ శారీస్ కావచ్చు, పట్టు చీరలు కావచ్చు, ఫ్యాన్సీ శారీస్ కావచ్చు, churidars, hundred percent cotton material కావచ్చు, ఇవన్నీ దొరుకుతాయండి. అలాగే మనకు ఒకవేళ లైనింగ్ కావాలని ఉన్నా, లేకపోతే ఫాల్స్ కావాలని ఉన్నా, లేకపోతే బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవాలి, శారీ ఫాల్స్ జిగ్జాగ్ ఇవన్నీ మన అంగడిలో అయితే ఉంటాయండి. అలాగే మేమైతే కొంతమంది దూరం దూరం నుంచి వస్తారు కదండి, వాళ్ళకి మళ్ళీ తీసుకెళ్ళి తీసుకురావడానికి కష్టం. సో మేము ట్రయల్ రూమ్ కూడా పెట్టాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్ని అయితే విజిట్ చేయండి. నేను అలాగే ఇందులో ఫోన్ నంబర్ కూడా మెన్షన్ చేశాను, టిక్టాక్ ఐడి కూడా మెన్షన్ చేస్తాను. తప్పకుండా మీరు షాప్ కూడా విజిట్ చేయొచ్చండి. Thank you for support. తప్పకుండా మీరందరూ షాప్కి రావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Thank.
So ఇది ఫ్రెండ్స్, సో ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఇవి. సో ఏదైనప్పటికీ కువైట్లో రంజాన్ పండగ అనేటువంటిది చాలామందికి ఉన్నటువంటి సందేహం, ఎప్పుడు వస్తుంది, ఏ రోజున వస్తుంది, హాలిడేస్ ఎప్పటి నుంచి ఎన్ని రోజులు అని చెప్పేసి. సో ప్రతి ఒక్కరికి మరొకసారి నేను తెలియజేస్తున్నాను, రంజాన్ పండుగ అనేటువంటిది ముప్పై తారీఖు లేదంటే ముప్పై ఒకటిని స్టార్ట్ అవుతుంది. ముప్పై నుంచి వస్తే కనుక వరుసగా మూడు రోజులు ఉంటుంది. మళ్ళీ మనకి ఆఫీసులు తిరిగి రెండో తారీఖు అయితే ఓపెన్ అవుతాయి. ముప్పై ఒకటిని వస్తే మాత్రం కంటిన్యూగా మనకి సుమారు ఒక వారం రోజుల పాటు వారం రోజుల పాటు అయితే కనుక సెలవులు ఉండబోతున్నాయి. తిరిగి మళ్ళీ మళ్ళీ మనకి ఆఫీసులు ఓపెన్ అయ్యేది కనుక ఏప్రిల్ ఆరో తారీఖున, ఏప్రిల్ ఆరు మనకి ఆదివారం ఆదివారం రోజు మళ్ళీ తిరిగి ఓపెన్ అవుతాయి. సో ఒక్కరోజు తేడాలోనే ముప్పై తారీఖున వస్తే మూడు రోజుల తర్వాత ఓపెన్ అవుతుంది, అదే ముప్పై ఒకటిన వస్తే మాత్రం వారం రోజుల తర్వాత ఓపెన్ అవుతుంది. సో ఇది సో ఇవండి ప్రస్తుతానికి ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్. మనం రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేటువంటి మన రెగ్యులర్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.